భూమి శరత్చంద్ర కన్న కూతుర్నని చెప్పిన తర్వాత జడ్జి గారు భూమికి డిఎన్ఏ టెస్ట్కి అనుమతిస్తారు. ఆ తర్వాత బెయిల్ కూడా మంజూరు చేస్తారు. భూమికి బెయిల్ ఇవ్వడంతో జడ్జిమెంట్ అయిపోయిన తర్వాత భూమి కోర్టు నుండి బయటకు వస్తుంది. ఇక ఆ తర్వాత భూమితో అపూర్వ కోపంగా మాట్లాడుతూ, ఏమే మా బావని చంపాలని చూసిందే కాకుండా ఇప్పుడు మా బావ కూతుర్నంటూ నాటకాలు ఆడతావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. నేను మా నాన్న కూతుర్నని తెలిసి కూడా మీరు ఇలా రెచ్చిపోవడం కరెక్ట్ కాదు అపూర్వ గారు అని చెప్పి భూమి అంటూ ఉంటే అపూర్వ భూమి చెంప పగలగొట్టి, రేపు తెల్లారేసరికి నీ బతుకు తెల్లారేలాగా చేయకపోతే నా పేరు అపూర్వే కాదు అంటూ అపూర్వ వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మరో పక్క గగన్ భూమితో మాట్లాడకుండా వెళ్ళిపోతూ ఉంటే, రే గగన్ ఎక్కడికి వెళ్తున్నావురా, మన భూమి అక్కడ ఉంది అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ తనిప్పుడు మన భూమి కాదమ్మా, ఆ శరత్చంద్ర కూతురు అని చెప్పి ఇకపై ఎప్పుడూ కూడా తన గురించి మనం మాట్లాడుకోవద్దు అంటూ శారదాన్ని తీసుకొని ఇక శారదను కూడా భూమితో మాట్లాడనివ్వకుండా గగన్ తనని అక్కడి నుండి తీసుకెళ్ళిపోతూ ఉంటాడు. గగన్ మాటలకు భూమి కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. ఇన్ని రోజులు ఏ నిజం బయటపడితే మీరు నాకు దూరం అయిపోతారని నేను భయపడ్డాను, ఇప్పుడు అదే జరుగుతుంది అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటుంది. ఇక సడన్గా కృష్ణప్రసాద్ భూమికి గుర్తుకు వస్తూ ఉంటాడు. నాన్న అక్కడ నాన్నకు ఎలా ఉందో ఏంటో, వెళ్ళొకసారి నాన్నని చూడాలి అని చెప్పి భూమి అలా రోడ్డు మీద చెప్పులు కూడా లేకుండా పరిగెత్తుకుంటూ శరత్చంద్ర దగ్గరికి వెళ్తుంది. ఇక హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత అక్కడున్న రిసెప్షనిస్ట్తో, ఏమండి ఇక్కడ శరత్చంద్ర గారని రాత్రి ఒక పేషెంట్ అడ్మిట్ అయ్యారు కదా అని చెప్పి అంటూ ఉంటే, మీరు పేషెంట్కి ఏమవుతారు అని చెప్పి అక్కడున్న ఆవిడ అడుగుతూ ఉంటుంది. నేను ఆయన కన్న కూతుర్నండి, ఒక్కసారి మా నాన్నను చూడనివ్వండి అని చెప్పి భూమి అంటూ ఉంటే, సరే అండి ఎక్కువగా పేషెంట్ని డిస్టర్బ్ చేయకండి, చూసి త్వరగా వచ్చేయండి అని చెప్పి అంటూ ఉంటే, చాలా thanks అండి అని చెప్పి భూమి పరిగెత్తుకుంటూ శరత్చంద్ర దగ్గరికి వస్తుంది. ఇక అలా ఐసీయూలో సీరియస్ కండిషన్లో శరత్చంద్ర ఉండడం చూసిన భూమి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. నాన్న ఏంటి నాన్న ఇది, నీకు ఈ పరిస్థితి రావడానికి కారణం ఎవరు, అసలు నిన్ను ఎవరు పొడి చేశారు? నేను నాన్న నీ కన్న కూతురు భూమిని, ఒక్కసారి నా కోసం కళ్ళు తెరువు నాన్న అని చెప్పి భూమి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇన్ని రోజులు నేను నీ కళ్ళ ముందే ఉండి కూడా ఈ నిజం ఎందుకు చెప్పలేదో తెలుసా నాన్న? సాక్ష్యాలు సంపాదించిన తర్వాత మీకు ఈ నిజం చెబుదామని అనుకున్నాను, కానీ ఈలోగా అనుకోని పరిస్థితుల్లో ఈ లోకానికి నేను మీ కూతుర్నని చెప్పాల్సి వచ్చిందని చెప్పి భూమి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. అమ్మ చనిపోతూ బతికించిన ప్రాణాన్ని నాన్న నేను. ఇప్పుడు అమ్మ దూరమైనట్టే మీరు కూడా దూరమైతే నేను తట్టుకోలేను. అసలు నేను ఇన్ని రోజులు బతికున్నదే మీకోసం, మీ ప్రేమను పొందడం కోసం. ఇప్పుడు మీరు కూడా దూరం అయితే నేను బతికి అర్థం లేదు, నా పుట్టుకకు అర్థం లేదని చెప్పి భూమి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇక అలా శరత్చంద్ర చేయి పట్టుకొని భూమి ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటే అప్పుడు అక్కడికి అపూర్వ వస్తుంది. ఇక అలా భూమి శరత్చంద్ర చేయి పట్టుకొని నాన్న అంటూ పిలుస్తూ ఎమోషనల్ అవుతూ ఉంటే, ఏమే మా బావని పొడిచి చంపాలని చూసిందే కాకుండా నాన్న అంటూ ఇక్కడికి వచ్చి కన్నీళ్లు కారుస్తున్నావా, మర్యాదగా పోవే ఇక్కడి నుండి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అపూర్వ, దయచేసి నన్ను మా నాన్న దగ్గరే ఉండనివ్వు ప్లీజ్, నేను ఆయన్ని చూసుకుంటాను అని చెప్పి అంటూ ఉంటే, ఏంటే నువ్వు చూసుకునేది, మర్యాదగా వెళ్ళి ఇక్కడి నుండి అంటూ అపూర్వ భూమిని తోసేస్తూ నువ్వు కూడా మీ అమ్మ దగ్గరికి పో అని చెప్పి భూమిని బయటకు గెంటేస్తుంది. దాంతో భూమి శరత్చంద్రాన్ని చూస్తూ ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అపూర్వ బయటకు వచ్చిన తర్వాత భూమిని చూస్తూ, ఇది బతికి ఉంటే ఖచ్చితంగా నాకు ప్రాబ్లం అవుతుంది. రేపు ఆ డిఎన్ఏ రిపోర్ట్లో ఇది బావ కూతురు అన్న విషయం బయటపడితే ఈ ప్రపంచానికి ఇది శోభచంద్ర కూతురుగా పరిచయం అవుతుంది. ఇక అదే కనుక జరిగితే బావ కోలుకున్న తర్వాత దీనికి పట్టాభిషేకం చేస్తాడు, ఇది ఇంటికి మహారాణి అవుతుంది. అదే గనక జరిగితే నా కూతురికి నాకు ఇంట్లో విలువ పడిపోతుంది. అందుకే ఎలాగైనా సరే ఈరోజే దీని అడ్డు తొలగించుకోవాలని చెప్పి అపూర్వ రౌడీలకు ఫోన్ చేస్తుంది. చూడండి, మీకు వాట్సాప్లో ఒక అమ్మాయి ఫోటో పంపించాను. ఆ అమ్మాయిని మీరు దారుణంగా చంపాలి. ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తాను. ఇప్పుడు మీకు అడ్వాన్స్గా కొంత అమౌంట్ పంపిస్తున్నాను. పని అయిపోయిన తర్వాత యాభై లక్షల అమౌంట్ మీ అకౌంట్లోకి వస్తుంది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక అలా అపూర్వ రౌడీలకు భూమిని చంపమని చెప్పడంతో ఇక రౌడీలు భూమి కోసం వస్తూ ఉంటారు. మరో పక్క చెర్రీ ఇంటికి వెళ్ళిన తర్వాత భూమి శరత్చంద్ర కన్న కూతురని చెప్పిన విషయం గురించి ఆలోచిస్తూ ఉంటాడు. భూమి మావయ్య కన్న కూతురా అంటే ఆ రోజు గగనన్నయ్య కాపాడింది మావయ్య కూతుర్నా అని చెప్పి చెర్రీ ఆలోచిస్తూ ఇక వెంటనే బయలుదేరి గగన్ ఇంటికి వస్తాడు. చెర్రీ ఇంటికి రావడం చూసి శారద, ఒరే చెర్రీ, భూమి కోర్టు నుండి మీ ఇంటికి కానీ వచ్చిందా అని చెప్పి అడుగుతూ ఉంటే, లేదు పెద్దమ్మ, అపూర్వ అత్తయ్య భూమి చంప పగలగొట్టింది, మా అమ్మ కూడా భూమి చెప్పేది అబద్ధం అంటూ తనని అసహించుకుంటుంది. అందరూ అసహించుకుంటూ ఉంటే తను ఇంకా ఇంటికి ఎలా వస్తుంది పెద్దమ్మ, ఇక్కడికి కానీ వచ్చి ఉంటుందేమోనని నేను ఇక్కడికి వచ్చాను, తను ఇక్కడికి కూడా రాలేదా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. దాంతో శారద, లేదురా, ఎప్పుడైతే కోర్టులో భూమి శరత్చంద్ర గారి కన్న కూతురని తెలిసిందో అప్పటి నుండి గగన్ కూడా భూమి మీద కోపంగా ఉన్నాడు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు చెర్రీ, అన్నయ్య నువ్వు భూమిని అపార్థం చేసుకుంటున్నావు అన్నయ్య అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఏంట్రా అపార్థం చేసుకునేది, తను శరత్చంద్ర కన్న కూతురు కాదనేది అబద్ధం కాదు కదా, నిజమే కదా. ఆ శరత్చంద్ర కోసమే కదా ఆ రోజు నన్ను ప్రేమిస్తున్న విషయం చెప్పకుండా తను అక్కడే ఉండిపోయింది. ఆ శరత్చంద్ర నేను ఎప్పటికీ కూడా బద్ధ శత్రువులమే, కాబట్టి భూమి మీద ప్రేమ ఈ రోజుతో చచ్చిపోయిందని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో చెర్రీ గగన్ వైపు చూస్తూ, అన్నయ్య నువ్వు పైకి అలా మాట్లాడుతున్నావే కానీ నిజంగా భూమిని నువ్వు మర్చిపోగలవా? తన మీదున్న ప్రేమను చంపుకోగలవా అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటే, ఒకవేళ మర్చిపోలేకపోతే మర్చిపోవటానికి ట్రై చేస్తానురా అని చెప్పి గగన్ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. ఇక దాంతో చెర్రీ, అన్నయ్య నీకు నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. రాజమండ్రిలో బొమ్మల ఫ్యాక్టరీ తగలబడిపోయిన తర్వాత ఫ్యాక్టరీ గోడల పక్కన అప్పుడే పుట్టిన పసిపాపని నువ్వు కాపాడవు గుర్తుందా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. దాంతో గగన్ ఆశ్చర్యపోతూ, అవునరా, సిరిమువ్వ, సిరిమువ్వకు భూమికి ఏంటి సంబంధం అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో చెర్రీ, నువ్వు కాపాడిన సిరిమువ్వ మరెవరో కాదన్నయ్య, భూమినే నీ సిరిమువ్వ. భూమికి ఎప్పుడో ఈ విషయం తెలుసు, కానీ నీకు ఈ విషయం చెబితే తనే శరత్చంద్ర గారి కూతుర్నని కూడా చెప్పాల్సి వస్తుంది. అందుకే ఇన్ని రోజులు ఈ విషయం నీ దగ్గర దాచిపెట్టిందని చెప్పి చెర్రీ చెబుతూ ఉంటాడు. ఇక దాంతో శారద ఎంతగానో ఆనందపడిపోతూ, ఒరే గగన్, ఇప్పుడు నాకు అంతా కూడా అర్థమైంది. భూమికి నీకు ముడిపడిన బంధం ఇప్పటిది కాదురా, కొన్నేళ్ల క్రితమే ఆ దేవుడు మీ ఇద్దరికి ముడివేశాడు. ఇంకా ఆలోచిస్తావేంట్రా, వెళ్ళి నీ భూమిని ఇంటికి తీసుకునిరా. తను శరత్చంద్ర కూతురే అయ్యుండొచ్చు, కానీ ఇప్పుడు తను నిన్ను ప్రేమిస్తుంది.
నిన్ను ప్రేమిస్తున్న అమ్మాయిని కాపాడుకోవాల్సిన బాధ్యత నీ మీద ఉంది. అసలే ఆ అపూర్వ భూమి మీద ఎంతో కోపంగా ఉంది. పోలీస్ స్టేషన్లో అంతమంది పోలీసుల ముందే లాఠీతో భూమిని ఎలా చావగొట్టిందో మనం చూసాం కదా. ఇప్పుడు భూమి ఒంటరిగా దొరికింది కాబట్టి ఆ అపూర్వ ఏం చేస్తుందోనని నాకు భయంగా ఉందిరా. వెళ్ళిరా, ఇంకా ఏం ఆలోచించకు, వెళ్ళి భూమిని ఇంటికి తీసుకొనిరా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక అలా శారద చెప్పగానే భూమి తన సిరిమువ్వు అన్న విషయం తెలుసుకున్న గగన్ పరుగు పరుగున భూమి కోసం కోర్టు దగ్గరికి వస్తాడు. ఇక అలా కోర్టు బయట భూమి కనిపించకపోవడంతో అప్పుడు గగన్ తనకు తెలిసిన చోటల్లా భూమి కోసం వెతకడం మొదలు పెడతాడు. మరోపక్క అపూర్వ పంపించిన రౌడీలు భూమిని వెంటాడుతూ ఉంటారు. ఇక అలా వాళ్ళు చేతుల్లో కత్తులు పట్టుకొని భూమి వెంట పడుతూ ఉంటే అప్పుడు భూమి పరిగెత్తుకుంటూ వచ్చి గగన్ కారు దగ్గర పడిపోతుంది. ఇక కింద పడిపోయిన భూమిని కారులో నుండి కిందకు దిగిన గగన్ పైకి లేపుతాడు. భూమి నీకేం దెబ్బలు తగలలేదు కదా అని చెప్పి అంటూ ఉంటే, లేదు గగన్ గారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక రౌడీలు గగన్తో, రేయ్ మర్యాదగా ఇక్కడ నుండి వెళ్ళిపో, లేదంటే దాంతోపాటు నిన్ను కూడా చంపేస్తాం అని చెప్పి ఆ రౌడీలు బెదిరిస్తూ ఉంటారు. ఇక భూమి భయంతో గగన్ వెనకాల దాక్కుంటుంది. నువ్వేం భయపడకు భూమి, నీకేం కాదు, నేనున్నాను, నేనుండగా ఎవరు నిన్ను టచ్ కూడా చేయలేరు అని చెప్పి గగన్ అంటూ, ఏంట్రా తనతో పాటు నన్ను కూడా చంపేస్తారా, అయితే ముందు నన్ను దాటుకొని అప్పుడు నా భూమిని టచ్ చేయండి అని చెప్పి గగన్ అంటూ ఉంటే రౌడీలంతా కూడా ఒక్కసారిగా గగన్ మీద దాడి చేయబోతూ ఉంటారు. గగన్ వాళ్ళందరినీ కూడా చితక్కొట్టి భూమిని కాపాడుతాడు. ఇక గగన్ కొట్టిన దెబ్బలకు రౌడీలు అక్కడి నుండి పారిపోతారు. రౌడీలు అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత గగన్ భూమితో నువ్వే నా సిరిమువ్వా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో భూమి అవును అని చెప్పి అంటూ ఉంటుంది. ఇన్ని రోజులు ఈ నిజం నా దగ్గర ఎందుకు దాచిపెట్టావు భూమి అని చెప్పి అంటూ ఉంటే, నేనే సిరిమువ్వను అని చెప్తే శరత్చంద్ర గారి కూతుర్నని కూడా చెప్పాల్సి వస్తుంది. అప్పుడు ఎక్కడ మీరు నాకు దూరం అవుతారు నన్న భయంతోనే ఈ నిజాన్ని మీ దగ్గర దాచిపెట్టాను అని చెప్పి భూమి ఏడుస్తూ గగన్కి చెబుతూ ఉంటుంది. పద భూమి, మన ఇంటికి వెళ్దామని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. లేదండి నేను రాలేను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. మరి ఎక్కడికని వెళ్తావని చెప్పి గగన్ అంటాడు. ఆ దేవుడు ఎటు దారి చూపిస్తే అటు వెళ్తాను అని చెప్పి భూమి అలా ఎమోషనల్గా మాట్లాడుతూ ఉంటే అప్పుడు గగన్ భూమిని దగ్గరికి తీసుకొని, దయచేసి అలా మాట్లాడకు భూమి, నువ్వు నా ప్రాణానివి, నా ప్రాణాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది, వెళ్దాం పద మన ఇంటికి అని చెప్పి అలా గగన్ భూమిని ఇంటికి తీసుకుని వస్తాడు. గగన్ భూమి ఇద్దరు కూడా జంటగా ఇంటికి రావడంతో శారద ఎంతో ఆనందపడిపోతూ వాళ్ళిద్దరికీ హారతిచ్చి లోపలికి ఆహ్వానిస్తుంది. ఇక తర్వాత గగన్ భూమితో, భూమి నువ్వేమీ కంగారు పడొద్దు, ఆ శరత్ చంద్రను ఎవరు పొడిచారో నేను కనిపెడతాను, అసలైన దోషుల్ని తీసుకువచ్చి నిన్ను నిర్దోషిగా బయటకు తీసుకొని వస్తాను అని చెప్పి గగన్ భూమికి చెబుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.